Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ప్రతి వీడియోలో ఐదర్ టీతో కానీ లేకపోతే ఏదో ఒక గ్రీనరీ చూపిస్తూ వీడియో స్టార్ట్ చేసేదాన్ని. కాకపోతే ఈ రోజు క్లీనింగ్తో స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్గా ఈరోజు మండే. సో మండే మార్నింగ్స్ అంటే ఎంత హడావిడిగా ఉంటుందో తెలిసిందే కదా. కానీ ఈ రోజు మా డే చాలా స్లోగా స్టార్ట్ అయింది. వియాన్ బాబు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. సో స్కూల్ హడావిడి అయితే లేదు, బట్ ఆయన ఆఫీస్కి వెళ్తారు కాబట్టి ఆయన కోసం లంచ్ ప్రిపేర్ చేయాలి. కానీ ఈ రోజు మండే కదా, సో ఫస్ట్ మంచిగా శివయ్యకి పూజ చేసుకుందాం అనుకున్నా. సో పూజ చేసే ముందు ఇంకా యాజ్ యూజువల్ ఇల్లు గుమ్మం అంతా క్లీన్ చేసుకుంటాం కదా. ఫస్ట్ బయట గుమ్మంలో నీట్గా మాప్ చేసేసి ముగ్గు వేస్తున్నా. ఇంకా నా ముగ్గు గురించి అంటారా, నాకు ముగ్గులైతే రావు. వచ్చినవే ఒకటి రెండు అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఎలాగోకలా వేస్తాను. అప్పటికి చుక్కల ముగ్గులు ఏవో ట్రై చేద్దాం అనుకుంటాను, కానీ చూడగానే కన్ఫ్యూజ్ అయిపోతా. ఇంకా అవి కనెక్ట్ చేసేటప్పుడు చాలా భయపడతానన్నమాట, ఎటు నుంచి ఎటు జాయిన్ చేయాలా అని. ఆ తలనొప్పి అంతా నాకొద్దు, ఎందుకంటే నాకున్న తలనొప్పులే నాకు చాలు. అందుకనే నాకు వచ్చిన మెహందీ డిజైన్స్నే మొత్తానికి ఇలా ముగ్గుల్లా వేస్తుంటా. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. ఇంకా అలా బయట గుమ్మంలో నీట్గా ముగ్గు వేసిన తర్వాత నెక్స్ట్ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి మాప్ చేస్తున్నా. మాపింగ్ కంప్లీట్ అవ్వగానే వెంటనే ఈ అటాచర్ తీసి క్లీన్ చేస్తా. Because ఇక్కడ చుట్టుపక్కల ఓపెన్ వెంటిలేషన్ ఉండడం వల్ల మా ఇంట్లో చాలా డస్ట్ ఉంటుంది. దానివల్ల ఇది మొత్తం బ్లాక్గా అయిపోతుంది అనమాట. వెంటనే క్లీన్ చేసేసుకుంటే ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. నెక్స్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు చాలా సింపుల్గా టొమాటో పప్పు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. And I think last time ఒక వీడియోలో నేను టొమాటో పప్పు ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది షేర్ చేసా. సో అది ఒక వేరియేషన్ అయితే ఈ రోజు ప్రిపేర్ చేసింది ఇంకొక వేరియేషన్. ఈ రోజు ఎలా ప్రిపేర్ చేశానంటే, కందిపప్పు ఉడికించేటప్పుడే అందులోని ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి వేసి మెత్తగా ఉడికించేసా. అది బాగా ఉడికిన తర్వాత ఒకసారి స్మాష్ చేసుకొని అందులోని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి మరిగించాలి. ఇంకా ఈ పప్పు బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్ లో తాలింపు యాడ్ చేసుకోవాలి. ఇంకా తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులతో పాటు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలతో పాటు కరివేపాకు అండ్ లాస్ట్ లో ఇంగు యాడ్ చేసుకోవాలి. వన్స్ తాలింపు వేగిన తర్వాత పప్పులో యాడ్ చేసుకోవడమే.
పప్పులోని తాలింపు యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఆ పప్పుని అలా బాయిల్ అవనిస్తే ఆ తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్ని పప్పులోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో వన్స్ పప్పు బాగా ఉడికిన తర్వాత ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే, అంతే, టొమాటో పప్పు రెడీ. అలా పప్పు బాయిల్ అయ్యే లోపు ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు ఇడ్లీ రుబ్బు ఉందనమాట. సో దాంతోని దోశలాగా వేసేద్దాం అనుకుంటున్నా. అండ్ చట్నీ అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పల్లి చట్నీ చేశాను కదా, అదే కొంచెం ఉంది. ఇన్ కేస్ అది సరిపోకపోతే అల్లం చట్నీ కూడా ఉందన్నమాట. సో మొత్తానికి ఆ రెండింటితో బ్యాలెన్స్ చేసేద్దాం అనుకుంటున్నా. సెపరేట్ గా చట్నీ అంటూ ఈరోజు ఏం ప్రిపేర్ చేయలేదు. ఈ లోపే పప్పు బాగా మరిగింది, ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. నాకున్న ఓసిడి ఎలాంటిదంటే వంట చేయడం అయిపోయిన వెంటనే ఆ ఫుడ్ని వేరే గిన్నెలోకి డిష్ అవుట్ చేసేస్తాను. వండిన పాత్రలోనే సేమ్ అదే ఫుడ్ని రాత్రి వరకు అలా ఉంచడం అంటే నాకు నచ్చదు. ఇంకా రైస్ అయితే తప్పట్లేదు, కుక్కర్లోనే ఉంచేస్తున్నా. బట్ రిమైనింగ్ ఫుడ్స్ ఏం ప్రిపేర్ చేసినా సరే వెంటనే డిష్ అవుట్ చేసేస్తా. ఇలాంటి హ్యాబిట్ ఎంతమందికి ఉందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలా ఫస్ట్ అయితే మా అత్తగారికి టిఫిన్ వేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి పూజ చేసుకోవాలి. ఈ రోజు చాలా ఫ్లాసే వచ్చాయి. మంచిగా మన బాల్కనీలో పూసిన పువ్వులతోనే పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా పూజలో బయట నుంచి ఫ్లాస్ కొనుక్కుంటాం, కాదనట్లేదు. మనం ఎంతగానో ఇష్టపడి పెంచుకుంటున్న మొక్కకి ఫ్లవర్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా పువ్వులు పెట్టే పూజ చేయాలి అన్న రూల్ అయితే నేను ఎప్పుడు ఫాలో అవ్వను. ఇన్ కేస్ నాకు బాగా పూజ చేయాలి అనిపించేటప్పుడు ఒక్క పువ్వు లేకపోయినా జస్ట్ అలా దీపం పెట్టి శివయ్య ముందు కూర్చుంటాను అనమాట. అండ్ పువ్వులు ఉన్న రోజు అలానే మంచిగా పువ్వులతో డెకరేట్ చేసి కూడా పూజ చేసుకుంటాను.
ఇంకా అలా చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కూర్చొని శివయ్యకి పూజ చేసుకున్నాను. అదేంటో ప్రతి మండే శివయ్యకి పూజ చేసుకోవాలి అనుకుంటానా, శివయ్య చాలా మంచిగా టెస్ట్ చేస్తారనమాట. ఏదో ఒక డిసప్పాయింట్మెంట్ అవ్వడమో, లేకపోతే అదే టైంకి నాకు హెల్త్ బాగలేకపోవడమో, నేను ఊరికే ఇరిటేట్ అయిపోవడమో లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి టైంలో నాకు పూజ చేయాలని అసలు అనిపించదు. ఎప్పుడైనా మనస్ఫూర్తిగా పూజ చేయాలన్నప్పుడే పూజ చేస్తా, లేకపోతే జస్ట్ నార్మల్గా మనసులో తలుచుకొని ఇంకా అలానే ఉండిపోతాను. ఇంకా అలా దీపారాధన కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా ధూపం వేశాము. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఫస్ట్ ఆయనకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నా. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్కి చెప్పాను కదా, సింపుల్గా టొమాటో పప్పు మాత్రమే ప్రిపేర్ చేశాను. ఇంకా దానికి కాంబినేషన్గా ఆవకాయ ప్యాక్ చేస్తున్నా. ఇంకా ఆయనకి బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత మా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా పీనట్ చట్నీ ఉందని, సో అది కొంచెమే ఉంది, అదే వరకు సరిపోయింది. నేను మా కోసం అల్లం పచ్చడి మొన్న చేశాను కదా, అది ఉంటే కొంచెం వాటర్ వేసి డైల్యూట్ చేస్తున్నా. ఈ అల్లం పచ్చడి ప్రిపేర్ చేయడం చాలా సింపుల్. ఇన్ఫాక్ట్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ అల్లం పచ్చడి నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను. ఇన్ కేస్ చూడకపోతే ఛానల్లో ఉంటుంది, ఒక్కసారి చెక్ చేయండి.
బాగాలేదు, షర్ట్ బిగ్గేది అలాగుంది.
ఆ! అది నేను ఎప్పుడో చూసాను ఆ సినిమా.
మొన్న రీసెంట్ గా మేము ఒక మూవీ చూసాము. నేమ్ కరెక్ట్ గా ఐడియా లేదు కానీ మొత్తానికి ఆ సినిమాలో వైఫ్ ఫ్రీక్వెంట్ గా హస్బెండ్ షర్ట్స్ ని సెలెక్ట్ చేస్తా ఉంటది అనమాట. ఇన్ఫాక్ట్ మేము కూడా అంతే. ఈ రోజు ఆయన కొంచెం హడావిడిలో ఉండి ర్యాండమ్ గా ఏదో ఒక షర్ట్ వేసుకున్నారు. నేనేమో అది బాలేదని ఇంకా ఆయన వెంటనే ఆ మూవీ గురించి చెప్తున్నారనమాట. ఆ మూవీలో కూడా ఆ అమ్మాయి అలానే అనింది, నువ్వు కూడా అలానే సాధిస్తున్నావు అని.
చెప్పు.
అలా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈ రోజు నాకు చాలా పెండింగ్ వీడియోస్ ఉండిపోయాయి. అవన్నీ ఎడిట్ చేసి, వాయిస్ ఓవర్ ఇచ్చి, వీడియోస్ అన్ని షెడ్యూల్ చేసి, ఆ తర్వాత రిమైనింగ్ వీడియోస్ అంతా డేటా క్లియర్ చేసుకుంటా ఉన్నాను. మధ్యలో ఒక్కసారి లేచాను అత్తయ్యకి అన్నం పెట్టడానికి, అంతే. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో లంచ్ ఏం చేస్తానులే అని నాకు మా అత్తగారి కోసం కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. అలా హాట్గా కాఫీ మిక్స్ చేసుకొని మంచిగా నేను మా అత్తగారు కాఫీని తాగేసాం. బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉండింది. ఇంత చల్లని వెదర్లో హాట్ కాఫీ తాగేసరికి చాలా హాయిగా అనిపించింది. పొద్దున్న మాప్ పెట్టినప్పుడు ఇంట్లో ఇలా చిన్నగా ముగ్గు వేశాను. యాక్చువల్గా దివాళీకి అనుకుంటాను ఇలా ముగ్గులు వేయడం స్టార్ట్ చేసా. ఎప్పుడైనా స్పెషల్గా ఇలా పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇంట్లో ముగ్గులు వేస్తున్నాను. అండ్ యా, ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.